హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to telugu ruchulu. ఈరోజు మనం సంవత్సరం అంతా నిల్వ ఉంచుకునే కారాన్ని ఎలా తయారు చేసుకోవాలి, మిరపకాయలు ఎటువంటివి తీసుకోవాలి, ఎలా పట్టివ్వాలి, ఎలా స్టోర్ చేసుకోవాలి అన్నది మొత్తం ఈ వీడియోలో చూద్దామండి. ఒక మిరపకాయలే కాదు, పసుపు కూడా ఎటువంటి కొమ్ములు తీసుకోవాలి, ఎలా పట్టివ్వాలి అనేది ఈ వీడియోలో చూద్దామండి. బయట తీసుకునే దానికన్నా మనం ఒకరోజు కష్టపడినా పర్లేదు, మనమే ప్రిపేర్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. ముందుగా మనం ఈ మిరపకాయలని తీసుకుందాము. ఎండు మిరపకాయలు కొంచెం రేట్ ఎక్కువైనా పర్లేదండి, మంచివి తీసుకోండి. సంవత్సరం మొత్తం కారం ఉండాలి కాబట్టి మిరపకాయలని తీసుకొని ఇలా మొత్తం మిరపకాయలు తొడిమెలు తీసుకోండి. మంచి రెడ్ కలర్లో ఉన్న మిరపకాయలని తీసుకోండి. మిరపకాయలు ఎర్రగా ఉంటేనే కారపొడి అనేది చాలా రోజులు నిల్వ ఉంటుంది. సంవత్సరం నిల్వ ఉండాలి కాబట్టి రేట్ ఎక్కువైనా పర్లేదు, మంచివి తీసుకోండి. చూడండి, ఇవన్నీ నేను తుంచి పెట్టుకున్నాను మంచి కాయల్ని. ఇందులో నుంచి కొన్ని వేస్టేజ్ కాయల్ని తీసాను. అవి ఎలా ఉన్నాయో చూద్దాము. చూడండి, ఇలా మచ్చలు ఉన్నవి, వైట్ వైట్గా ఉన్నవి, తెల్లగా ఉన్నవి, బాగా ముడతలు ఉన్నవి. చూడండి, వీటిని అన్నిటినీ నేను ఇందులో నుంచి మంచి కాయలు తీసేసుకొని వేస్టేజ్ కాయల్ని పక్కకు పెట్టేశాను. వీటిని ఒక ఒకదాన్ని తుంచి చూపిస్తాను నేను. చూడండి, ఒక మిరపకాయ వైట్గా ఉన్న చోట ఇక తుంచితే చూడండి కొంచెం బూజు అనేది వచ్చింది కదా. ఈ బూజుతోనే మనకి కారం అనేది పాడైపోతుంది, కలర్ చేంజ్ అయిపోతుంది. అందువల్ల వీటిని పక్కకు పెట్టేసి మంచి కాయల్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా మొత్తం తుడిమెలు తెంచేసి తొడిమెలు తెంచేసి మొత్తం ఆరబెట్టుకున్నాను. మీ మిరపకాయలలో తేమ శాతాన్ని బట్టి చూసి మీరు ఒకటి లేదా రెండు రోజులు బాగా ఎండేలాగా ఎండబెట్టుకోండి మిరపకాయల్ని. ఇలా వేస్టేజ్ మొత్తం పక్కకు పెట్టేసేయండి. ఈ మిరపకాయలు అన్నవి చూడండి, వే ఇంత నాలుగు కిలోల మిరపకాయలకి నాకు ఒక పావు కేజీ ఏమో వేస్టేజీ, పావు కేజీ కంటే తక్కువ ఇలా తొడిమెలండి వెళ్ళాయి. త్రీ అండ్ హాఫ్ కేజీస్ మొత్తం మిరపకాయలు అయ్యాయండి. నలుగురు ఉన్న ఇంట్లోకైతే మిరపకాయలు ఒక సంవత్సరానికి నాలుగు నుంచి ఆరు కిలోల వరకు, ఎక్కువ తినేవారైతే ఆరు కిలోలు పడతాయండి. తక్కువ తినేవారికైతే ఐదు కేజీలు సరిపోతాయి. చూడండి, మిరపకాయలు ఎంత మెత్తగా ఉన్నాయి కదా. ఇవి బాగా ఎండి మనం చేత్తో తుంచితే టక్కన విరిగిపోయేలాగా ఉండాలి.
చూడండి, ఎండిపోయాయి ఇవి మిరపకాయలు. ఇలా ఎండబెట్టుకోండి. ఇలా తుంచితే ఇలా మంచిగా విరిగిపోవాలి. ఇప్పుడు వీటిని ఒక దగ్గర కనుక్కొని ఒక సంచిలో పెట్టేసి పట్టించుకోరండి మిరపకాయలని. ఇలా ఒక డబ్బా, ప్లాస్టిక్ డబ్బా లేదా ప్లాస్టిక్ కవర్ తీసుకొని కారం పట్టించుకోరండి. ఇలా పట్టించుకున్న కారాన్ని చూడండి, ఇలా ఉంది కారం. ఈ కారాన్ని ఇప్పుడు ఇదే డబ్బాలో ఇదే డబ్బాలో ఇలా మూత తీసేసి, కొద్దిగా మూత తీసేసి నాలుగు నుంచి ఆరు గంటలు ఇలా మూత తీసి ఉంచండి. ఎందుకంటే మిల్లులో పట్టించుకొని వెంటనే మనం స్టోర్ చేసుకుంటే ఆ హీట్కి ఈ కారం అన్నది మొత్తం కలర్ మారిపోతుందండి. అందుకని ఇలా మూత తీసేసి ఒక నాలుగు నుంచి ఆరు గంటల వరకు పెట్టేసేయండి పక్కకి. నేను పాత కారాన్ని చూపిస్తాను, నా పాత కారం ఎలా ఉందో. ఇలా నేను కవర్లో స్టోర్ చేసుకున్నాను. బాక్స్లలో కంటే కవర్లో స్టోర్ చేసుకుంటేనే చాలా బాగుంటుంది కారం అన్నది. చూడండి, పాత కారం ఇంకా కలర్ ఏం చేంజ్ కాకుండా చాలా బాగుంది. ఇలా మీరు ఇలా ప్లాస్టిక్ డబ్బాలలో అంతా ఫైవ్ సిక్స్ అవర్స్ మేము పెట్టలేము అనుకుంటే మీకు ఇంకో టిప్ కూడా నేను చెప్తాను, ఇంకో రకంగా కూడా చెప్తాను. ఒక బేషన్ తీసుకొని, చిన్న బేషన్ తీసుకొని అందులో ఈ కారం మొత్తం వేసుకోండి. ఇలా కారం వేసుకున్న తర్వాత ఈ కారం మొత్తం ఒక్క అరగంట కొంచెం చల్లారేంత వరకు, మిల్లు నుంచి తెచ్చి చల్లారేంత వరకు ఇలా ఒక బేషన్లో వేసి కొంచెం కదుపుతూ చల్లార్చుకోండి. అరగంట పక్కకు పెట్టేసి చల్లారనివ్వండి. ఇలా చల్లారిన తర్వాత మనము ఈ కారాన్ని ఇప్పుడు స్టోర్ ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఇలా కవర్స్ ఉంటాయి కదా, కూరగాయల కవర్స్ కానీ వేరే కవర్లు కొత్తవి ఉంటే తీసుకోండి. తీసుకొని ఇలా ఎక్కడైనా హోల్ ఉందేమో చెక్ చేసుకోండి. ఇలాగా లోపల గాలి ఫిల్ చేసి ఇలా చెక్ చేసుకొని తర్వాత ఇందులో ఈ కారం మొత్తం వేసేసుకోండి.
ఇలా కారం మొత్తం వేసేసుకున్నాను నేను. కారం మొత్తం వేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని ఈ కవర్ని లోపల గాలి అనేది లేకుండా ఇలా ప్రెస్ చేసి ఇలా చూడండి, చుట్టూ ప్రెస్ చేసి ఒక దారంతో కట్టేసుకోండి. గాలి అనేది లేకుండా కట్టుకోండి. గాలి ఉంటే కారం కలర్ చేంజ్ అవుతుంది. ఇప్పుడు ఈ కారాన్ని ఇంకొక కవర్ ఇంకొక కవర్లో ఇలా వేసేస్తున్నాను. వేసేసి ఇందులో కూడా గాలి లేకుండా ఇలా ప్రెస్ చేసుకొని దీన్ని కూడా కట్టుకుంటున్నాను. కవర్ పెద్దగా ఉంటే ముడి వేసుకోండి, పర్లేదు. ఇలా కట్టుకున్నాను. ఇప్పుడు దీన్ని ఏదైనా ప్లాస్టిక్ డబ్బాలో కానీ, స్టీల్ డబ్బాలో కానీ, ప్లాస్టిక్ బకెట్లలో కానీ స్టోర్ చేసుకోండి. మీకు కావాలనుకున్నప్పుడు విప్పి మళ్ళీ ఇలాగే గట్టిగా కట్టేసుకోండి గాలి లేకుండా. అప్పుడు సంవత్సరం అంతా ఈ కారం అనేది ఇదే కలర్తోని ఉంటుంది. ట్రై చేయండి. ఇప్పుడు పసుపు అండి, చూడండి, ఇంట్లో పట్టించుకునే పసుపు అయితే చాలా స్మెల్ తోటి చాలా బాగుంటుందండి. ట్రై చేయండి పట్టించి. ఇలా పసుపు కొమ్ముల్ని తీసుకోండి, మంచి కొమ్ముల్ని తీసుకోండి. ఏరి సూపర్ మార్కెట్లలో బయట దొరుకుతాయి కొమ్ములు. ఇలా మంచి కొమ్ముల్ని తీసుకొని ఒక రోజు మొత్తం ఎండలో ఆరబెట్టండి. ఇలా ఎంత పసుపు కలర్లో ఉన్నాయి కదా, ఈ కలర్ అనేవి ఎండిన తర్వాత చేంజ్ అవుతాయి. అంతవరకు ఇలా ఎండలో ఎండబెట్టుకోండి. చూడండి, ఎనిమిది గంటలు ఎండిన తర్వాత కలర్ మొత్తం చేంజ్ అయిపోయింది కదా ఈ పసుపు కొమ్ములది. ఇప్పుడు వీటిని తీసుకొని ఒక స్టీల్ బాక్స్లో లేదా ప్లాస్టిక్ బాక్స్లో తీసుకొని ఇలా వేసుకొని పసుపును పట్టించుకోరండి. ఈ కొమ్ముల్ని పసుపు పట్టించుకోరండి. చూడండి, ఇలా ఉంది పసుపు. చాలా స్మెల్ అయితే చాలా బాగా వస్తుందండి. న్యాచురల్ పసుపు పసుపు చాలా బాగుంటుంది. మనం బయట ఈ పసుపు కొమ్ములు అనేవి నూట డెబ్బై రూపాయలు కేజీ ఇచ్చారండి బయట. పసుపు అనేది చాలా రేటు ఉంటుంది కదా, ఇలా అయితే మనం న్యాచురల్గా చాలా బాగుంటుంది కూడా మనం వంటలలో వేస్తే. ఈ పసుపుని ఇప్పుడు ఇలా పట్టించుకొచ్చిన తర్వాత మూతను కొంచెం లూజ్ చేసి ఒక నాలుగైదు గంటలు ఉంచండి. నాలుగైదు గంటల తర్వాత ఒకసారి ఇలా కలుపుకొని కవర్లో కానీ ప్లాస్టిక్ డబ్బాలలో కానీ ఇలా స్టీల్ డబ్బాలలో కానీ స్టోర్ చేసుకోండి. సంవత్సరం అంతా చాలా బాగుంటుంది.